హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC అభ్యర్థులకు ప్రతిరోజు మీకు ఏదో ఒక ఆఫర్ ప్రకటిస్తున్నాం. మిమ్మల్ని మీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, మీ కష్టాలను దృష్టిలో పెట్టుకొని, మీ బాధలను దృష్టిలో పెట్టుకుని, 6 సంవత్సరాల నుంచి DSC లేకపోవడం వలన వయసు మీ దాటిపోయి చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వుడ్ బీ టీచర్స్ చాలా కష్టమైనటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అన్ని చూసుకోవాలి. మరి మీరు పాపం ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా డే అండ్ నైట్ జాబ్ చేసుకుంటూ, మరి మీరు ఆ ఖాళీ టైంలో చదువుకుంటూ, ఆన్లైన్ తీసుకుంటూ, వీడియోస్ తీసుకుంటూ, బుక్స్ తీసుకుంటున్నారు. రోజుకు ఒక 300-400 మంది అభ్యర్థులు ఫాలో అవుతున్నారు, కొత్తగా వస్తున్నారు. మరి మీకు హ్యాట్సాప్. భగవంతుడు మీ అందుండి ఈ 2025 DSCలో ఇటు andhrapradesh అటు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరిలో DSC ఉంది. ఫిబ్రవరి మొదటి వారంలో DSC వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. andhrapradesh రాష్ట్రంలో రేపు మాపు ఒక స్టేట్మెంట్, ఒక అఫీషియల్ స్టేట్మెంట్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఇప్పుడే వచ్చినటువంటి వార్త ఏంటంటే జాబ్ క్యాలెండర్ జనవరిలో వస్తుంది అని appsc chairman గారిని కలిస్తే నిరుద్యోగ జేఏసీ అభ్యర్థులు చెప్పడం జరిగింది. ఈ జాబ్ క్యాలెండర్లో బహుశా ఈ DSC కూడా ఏర్పాటు చేయడానికి ఆపారా అనేటటువంటిది మనం చూడాలి. ఒకవేళ జనవరిలో దీన్ని పెట్టినా మీకు ఫిబ్రవరిలో ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి నోటిఫికేషన్ కోసం ఎంతోమంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎంతోమంది మరి తన శక్తియుక్తుల్ని అన్నింటినీ పెట్టి పణంగా పెట్టి ఎదురు చూస్తున్నారు. కాబట్టి నోటిఫికేషన్ అనేది గ్యారంటీ, 100% గ్యారంటీ నోటిఫికేషన్. కాబట్టి మీరందరూ కూడా లక్ష్యానికి దగ్గరలో వచ్చారు. కాబట్టి 6 సంవత్సరాల నిరీక్షణ, మీ 6 సంవత్సరాల కృషి, 6 సంవత్సరాల నుంచి రకరకాల సిలబస్లు మారి ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ రీసెంట్గా అంటే లాస్ట్ నవంబర్ 27వ తారీఖున ప్రవేశపెట్టినటువంటి సిలబస్ను ఆధారంగా చేసుకుని ఎగ్జామ్ జరుగుతుంది. ఇక మీకు టెట్ ఏమీ ఉండదు, టెట్ అనేటటువంటిది ఉండదు. మీకు ఒక DSC మాత్రమే ఉంటుంది, టెట్ మాత్రం ఉండదు. కాబట్టి టెట్ కోసం వెయిట్ చేయని అవసరం లేదు. DSCలో ఉన్నటువంటి మరి మన బుక్స్ అన్ని కూడా రిలీజ్ అవుతున్నాయి.
నిన్నే మ్యాథ్స్ రిలీజ్ అవుతుంది, నేడు రేపు సోషల్ రిలీజ్ అవుతుంది సిలబస్కి అనుగుణంగా, టెక్స్ట్ బుక్ అనుగుణంగా. నెక్స్ట్ జాగ్రఫీ, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి జాగ్రఫీ కూడా మీకు అందుబాటులో తీసుకొస్తాం జాగ్రఫీని కూడా. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా, చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధిస్తారని మా ద్వారా Anu publication team, Anu publication channel, Anu publication books, Anu publication app ద్వారా మీరు ఒక మంచి ప్రయోజకులు కాగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నేను నమ్ముతున్నాను కూడా. ఎందుకంటే ప్రతిరోజు అభ్యర్థులు సాయంత్రం వరకు బుకింగ్ జరుగుతూనే ఉంటుంది. మరి అభ్యర్థులు చేసుకుంటూ ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు కూడా. ఇంకోటి ఇంగ్లీష్ మీడియం వీడియోస్ను కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీకు ప్రాబ్లం లేకోకుండా ఇంగ్లీష్ మీడియం కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరు ఒక పక్క ఇంగ్లీష్ మీడియం, ఒక పక్క తెలుగు మీడియం, ఒక పక్క బుక్స్, ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ ముందుకి తీసుకొస్తున్నాం మిత్రులారా. కాబట్టి మీరు చక్కగా, మంచిగా, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ కాగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా బాగుపడాలి. ఈ 6 సంవత్సరాల నిరీక్షణకు తెరబడాలి. 6 సంవత్సరాల నుండి DSC లేకపోవడం వలన అటు మీరు, మీ తల్లిదండ్రులు, మీకు మీ భార్య బిడ్డలు వీళ్ళందరూ కూడా చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. మరి గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వలన ఆ 117 జీవో రకరకాల భవిష్యత్తులో ఇక అలాంటి ప్రభుత్వం రాదు అనుకుంటున్నాను. కాబట్టి మా టీచర్స్ని DSC పోస్ట్ను బాగా దెబ్బకొట్టింది మిమ్మల్ని అందరినీ. కాబట్టి ఆ ప్రభుత్వం, అలాంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు అన్నమాట. అలాంటి ప్రభుత్వం, ఎందుకంటే మనకి టీడీపీ ఈ ప్రభుత్వం పైన పూర్తిగా నమ్మకం ఉంది. ఎందుకంటే మేము కూడా ఆ టైంలో DSCని సాధించాం కాబట్టి తప్పనిసరిగా ఒక నెల అటు ఇటుగానో మీకు నోటిఫికేషన్ తప్పనిసరిగా ఇస్తారు. సో దీనికి సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా ఇవన్నీ నా మ్యాథ్స్ రిలీజ్ అయింది, మ్యాథ్స్ కంటెంట్. నెక్స్ట్ ఇప్పుడు సోషల్ రిలీజ్ అవుతుంది, సోషల్ కంటెంట్, సోషల్. నెక్స్ట్ 3 జాగ్రఫీ రిలీజ్ అవుతుంది, జాగ్రఫీ రిలీజ్ అవుతుంది, జాగ్రఫీ. నెక్స్ట్ 4 తెలుగు రిలీజ్ అవుతుంది, తెలుగు రిలీజ్ అవుతుంది, SGT Telugu. 5 SA maths 4 books package.
School assistant 4 books package release అవుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు కైవసం చేసుకోవాలి. నెక్స్ట్ వీటితో పాటు English medium all books, English medium all books, SGT and school assistant, SGT and SA all books release అవుతున్నాయి వీటితో పాటు. కాబట్టి ఒక 4 రోజులు 5 రోజుల్లోనే మీకు మొత్తం anupublications ఆఫీస్కి ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి, అదేవిధంగా బుక్ షాప్లో అయితే కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి మీరు అర్థం చేసుకుని అక్కడ కావాలా, anupublications ఆఫీస్ నుంచి కావాలా, మీరే నిర్ణయం తీసుకోగలరు. ఈ రోజు నుంచి టెస్ట్లు ఆల్రెడీ చెప్పాను నేను మీకు. ఎగ్జామ్స్ 16 మార్కుల ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము ఎస్జిటి వాళ్ళకి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నాము. వీటన్నింటిని మీరు ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం. Thank you.